హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే భీమవరం రిచ్ వాటం పుంజి అండి. కలర్ వచ్చేసి పచ్చకాయ కలర్ ఇది. సో మనం అయితే ప్రతి పండుగ అయితే ఒక లక్కీ డ్రా అయితే పెడతాం. బట్ చాలా రోజులు అవుతుంది లక్కీ డ్రా పెట్టక, ఎందుకంటే టైం ఉండట్లేదు, అంత బిజీ బిజీ అయిపోయింది. కాబట్టి చాలా రోజులు నుండి అయితే మనం లక్కీ డ్రా పెట్టడం మానేసాము. ఈ మధ్యలో చాలా పండుగలు అయిపోయినాయి, బట్ లక్కీ డ్రా పెట్టలేదు. ఇప్పుడైతే ఉగాది వస్తుంది కదా, ఉగాదికి అయితే మనం ఈ పుంజుని అయితే లక్కీ డ్రాలో పెడుతున్నాము. ఇది మంచి లైన్, ఫేమస్ బ్రీడర్ కంచెలు తీసుకొచ్చినాం దీన్ని. ఇది ఎవరికి వస్తుందో వాళ్ళు మాత్రం నిజంగా అదృష్టవంతులు. దీని వయసు వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ అయితే అయింది. హైట్ వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3 కిలోలు ఉంటుంది. మంచిగా క్రాసింగ్ కూడా చేస్తుంది ఇది. ఇది కేవలం లక్కీ డ్రాలోనే పెడతాము, ఎవరికైతే పర్సనల్గా అమ్మడం అయితే లేదు. లక్కీ డ్రాలో ఎవరు విన్ అవుతారో వాళ్ళకే ఈ లక్కీ డ్రా. ఎందుకంటే కేవలం ఉగాది పండుగ వస్తుంది కదా, ఉగాది పండుగ సందర్భంగా మన ఫాలోవర్స్కి ఎవరికో ఒకరికి మన సబ్స్క్రైబర్స్కి లక్కీ డ్రాలో చాంపియన్ అయితే అవుతారు. లక్కీ డ్రా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లక్కీ డ్రాలో పాల్గొనే అవసరం కూడా లేదు. కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొండి. మీ అదృష్టాన్ని అయితే ఉగాది పండుగ రోజు మీ అదృష్టాన్ని అయితే టెస్ట్ అయితే చేసుకోండి. ఇంకా లక్కీ డ్రా వచ్చేసి మనం ఉగాది అయిపోయిన తర్వాత 9వ తారీఖు ఉగాది కదా, 10వ తారీఖు సాయంత్రం 5 గంటలకి లైవ్లో ఉంటుంది. 10వ తారీఖు సాయంత్రం 5 గంటలకి లైవ్ అయితే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైవ్ అయితే చూడండి. ఎవరు గెలుచుకుంటారు అనేది చెప్తాను. ఎంతమంది వచ్చినా కూడా లక్కీ డ్రా అయితే తీయడం అయితే ఆపేయను. ఇద్దరు వచ్చినా, ముగ్గురు వచ్చినా, 10 మంది వచ్చినా, 20 మంది వచ్చినా లక్కీ డ్రా మాత్రం కరెక్ట్ అదే టైంకి అయితే తీయడం జరుగుతుంది. సో లక్కీ డ్రా ప్రైజ్ వచ్చేసి ఒక్క కూపన్కి వచ్చేసి 55 రూపీస్, 55 రూపాయలు. ఒక్క కూపన్కి 55 రూపాయలు. ఎవరు ఎన్ని కూపన్స్ అయినా తీసుకోవచ్చు. ఎవరైనా 5 కూపన్లు తీసుకుంటే వాళ్ళకి ఫ్రీ, ఒకటి ఫ్రీ. 5 కూపన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఒకటైతే ఫ్రీగా ఇస్తాను. ఒక్క కూపన్కి 55 రూపాయలు. ఎవరు ఎన్నైనా తీసుకోవచ్చు. అక్కడ డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, దానికే ఫోన్పే ఉంటుంది. ఫోన్పే కందుకూరు Sunil కానీ, మా విలేజ్ మా ఇష్ట Sunil ఆర్ట్స్ రాంపూర్ కానీ ఉంటుంది. దానికి మీరు 55 రూపాయలు పంపించండి. ఒక్క టోకెన్కి 55, రెండు కావాలంటే 110, అట్లా క్యాలిక్యులేట్ చేసుకొని పంపించి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీ పేరు, మీ డిస్టిక్ పేరు పెట్టండి. అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ పేరు, మీ డిస్టిక్ పేరు అయితే పెట్టండి. పెడితే నేను మీ కూపన్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ కూపన్లో కనుక మీ పేరు వస్తే మీరే చాంపియన్. కూపన్ నెంబర్ అయితే ఇస్తాను.
ఎవరు గెలుచుకుంటారో వాళ్ళు మాత్రం నిజంగా అదృష్టవంతులు. ఒక్క కూపన్కి వచ్చేసి 55 రూపాయలు. ఆ నెంబర్కి ఫోన్పే చేసి అదే నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. నేను మీకైతే ఒక కూపన్ నెంబర్ ఇస్తాను. 10వ తారీఖు సాయంత్రం 5 గంటలకి లైవ్ అయితే ఉంటుంది. లైవ్లో మీరు చూడండి. మనం ఏదో సాటుకు తీసి నేటుకు పంపించడం ఉండదు. కంపల్సరీ లైవ్ వీడియో అయితే మన ఛానల్లో వస్తుంది. ఇంతకుముందు చాలాసార్లు లక్కీ డ్రాలు పెట్టాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వెళ్ళిందో వాళ్ళకి పంపించాను. ఈ సంవత్సరం కూడా మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి. కేవలం 55 రూపీస్.